కోవూరు నియోజకవర్గంలో ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. పాలిటెక్నిక్ కళాశాల డిస్ట్రిబ్యూషన్ కేంద్రంలో 42 స్టాల్స్ ఏర్పాటు చేసి ఎన్నికల విధులు హాజరై సిబ్బందికి సామాగ్రిని పంపిణీ చేశారు. నియోజకవర్గంలో దాదాపు 2.65 లక్షల మంది ఓటర్లు ఉండగా వీరి కోసం 324 పోలింగ్ బూతులు ఏర్పాటు చేశారు. ఎన్నికల నిర్వహణకు సుమారు 3000 మంది సిబ్బంది నియమించారు. ఎన్నికల సామాగ్రి పంపిణీ ప్రక్రియను రిటర్నింగ్ అధికారి మాధవన్ పర్యవేక్షించారు. ఓటర్లు స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆయన కోరారు.
ఆ యొక్క స్పేస్లో మీ యొక్క వెహికల్స్ పెట్టున్నారు.
116
మీ యొక్క పెట్రోల్ వెహికల్స్ పోవాల్సి మీ యొక్క వెహికల్స్ ప్రాబ్లం ఉంది.
కొవ్వూరు నియోజకవర్గం సంబంధించి డిస్పాచ్ సెంటర్లు మేము చూడడం జరుగుతుంది.
మీ యొక్క వెహికల్స్ తీయాల్సిన చేయగలరు.
వాళ్ళ మార్నింగ్ 4 నుండి మేము ఈవీఎంస్ మొత్తం కూడా ట్రాన్స్పోర్ట్ చేసేసి కింద డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఈచ్ అండ్ ఎవ్రీ కౌంటర్కి మేము చేర్చడం జరిగింది. ఈ ఈ ఈ పూట చూస్తే మాకు 42 కౌంటర్స్ ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ కౌంటర్కి ఎదురుగా మేము ప్రాపర్ టేబుల్స్ అండ్ చైర్స్ వేసి ఉన్నాము. మొత్తం పోలీస్ సిబ్బందులు మాకు 3000 మంది, 3000 మందిలో ఆల్మోస్ట్ 95% అటెండ్ అయ్యారు. అండ్ కొంతమంది రిజర్వ్ వాళ్ళు కూడా అటెండ్ అయ్యారు. సో అన్ని పోలింగ్ స్టేషన్స్ కూడా మేము మెటీరియల్స్ ఇవ్వడం జరిగింది. ప్రాపర్గా ఏ మెటీరియల్స్ అంటే ప్రాపర్గా ఈవీఎంస్తో పాటు statutory and non statutory covers and kits, దాంతోపాటు రిజర్వ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు 12 గంటలు అవుతుంది. 12 గంటల్లో మేము డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేసాము. 1 o'clock నుండి మేము ఫస్ట్ బస్సు స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఆల్మోస్ట్ అన్ని ఏర్పాట్లు కూడా పోలింగ్ స్టేషన్ సంబంధించిన కూడా ఏర్పాట్లు అన్ని చాలా చాలా చక్కగా జరిగింది. సో నా కోరిక ఏంటంటే ఆల్ పోలింగ్ సిబ్బందులు వీళ్ళందరూ కూడా సరిగా చేర్చినట్టు మేము చూసుకుంటున్నాము. మన ప్రజలు కూడా రేపు 13వ తారీఖు రేపు మార్నింగ్ 7 to 6 వరకు పోలింగ్ టైం ఉంది కాబట్టి ఆ టైంకి వచ్చి అందరినీ ఓటు హక్కు వినియోగం చేర్చుకోమని నేను కోరుతున్నాను. So thank you.
ఎంతమంది ఓటర్లు ఉన్నారు? ఎన్ని పోలింగ్ కేంద్రాలు?
మాకు 324 పోలింగ్ బూత్లు ఉన్నాయి. దాంట్లో 2,65,000 ఓటర్స్ ఉన్నారు సుమారుగా. Thank you. Any doubts?